ఉన్నావు? तुम कैसा है बोल के बोल रहे हैं। ठीक हूँ बोल।
ठीक बोल।
ठीक हूँ मैं, अच्छी हूँ।
ठीक हूँ, अच्छी हूँ।
గా పిల్లకి Telugu రాదు, నాకు హిందీ చక్కగా రాదు. మేమిద్దరం దోస్తులం కదా పాప. మే కోను?
আমি বিদ্যুৎ খাবার।
ఇది తిండి పోతుంది, దీన్ని తిననీకే ఇస్తేనే ఇది వస్తుంది.
আলো খাবো।
పాపకి Telugu రాదా?
আমি আলো খাবো।
ఆ?
আলো।
అలో అలో అంట, అలో తింటుందంట ఆమె.
আলো বিদ্যুৎ খাবো।
ఆలో బిస్కెట్ తింటుందంట. ఆలో బిస్కెట్. ఏ బిస్కెట్ తింటున్నావు?
এনে এই বিদ্যুৎ খাবার খাবো।
పాపకి Telugu రాదు. పాపది ఇక్కడ కాదు కదా, మహారాష్ట్ర. ఆహా, మహారాష్ట్ర కాదు. వాళ్ళది ఏముందో అయ్యా, వాళ్ళు ఏమో అంటారు, వాళ్ళు అక్కడంట. వాళ్ళు బెంగాలీ వాళ్ళు. ఎస్, అదే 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 అదే. అలా మదరు బయటనే కూర్చొని వాళ్ళ మమ్మీతో ఫోన్ మాట్లాడుతుంది. నేను చెప్తే కొంచెం అర్థమవుతుందని చెప్తలే. ఎస్, ఇగో మీకు ఒకటి చెప్పానా, ఇంట్లో ఉన్నప్పుడేమో ఎట్లనో గలీజ్గా కొడతా, బయటకు వస్తే మాత్రం ఎందుకు తెల్లగా ఎందుకు కొడతా? ఇంట్లో ఉన్నప్పుడు తెల్లగా ఎందుకు ఉంటాను, బయటికి వెళ్ళినప్పుడు ఎందుకు తెల్లగా కనిపిస్తాను చెప్పు. చిన్న చిన్న పిల్ల పేరు చోటి. ఆన్సర్ ఇవ్వండి. నేను ఇంట్లో ఉంటేనేమో కర్రే దానిలాగా కనబడతా, ఏదో ఊరమ్మిలాగా ఉంటా. మళ్ళీ బయటికి వస్తేనేమో వైట్గా ఎందుకు కనబడతా? ఆన్సర్ చెప్పండి ప్లీజ్, చెప్తే బాగుంటుంది. ప్లీజ్ ప్లీజ్, నేను అడిగిన దానికి ఆన్సర్ ఎవ్వరు ఇస్తలేరు. బంగారం నువ్వు మెసేజ్ చేయి నాన్న ప్లీజ్. అది తెలీదు. నేనేం అడిగినా నిన్ను? ఓకే నీకు తెలియదు అన్నావు కదా, ఇంకొకరు ఎవరైనా మెసేజ్ చేస్తారు చూద్దాం. ఇంట్లో ఉన్నప్పుడు బ్లాక్గా ఉంటా, బయటికి వెళ్ళినప్పుడు తెల్లగా ఎందుకు కనపడతా?
ఆన్సర్ చెప్పాలి. ఆన్సరు, ఆన్సర్ చెప్పాలి. ఎవరి దగ్గర ఆన్సర్ లేదు. నైస్గా ఉన్నావు. ఓకే ఓకే, మీకు తెలియదని నాకు అర్థమవుతుంది. ఇంట్లోకి ఎండ రాదు కదా, అందుకే. ఇప్పుడు మనం ఎండ కొట్టింది అనుకో, మన ఒరిజినల్ కలర్ అనేది కనబడుతుంది. అదే మనం ఇంట్లో ఉన్నాం అనుకో, ఇంట్లో వెలుతురు రాదు, చిమ్మ చీకటి ఉంటుంది కదా. లైట్ ముఖం పడేసరికి ఫేస్ మీద అంతా ఇట్లా కనిపిస్తుంది. అదే బయటకు వెళ్ళినాం అనుకో, వెలుతురు కనిపిస్తుంది కదా, అప్పుడు అందంగా కనిపిస్తుంది. అది ఆన్సర్. తెలుసు అంట, తెలుసు. ఆలోచించాలబ్బా, అమ్మాయిని టెంప్ట్ చేయాలంటే ఆ మాత్రం తెలీదా? ఇట్లయితే ఎలా రా బాబు చెప్పు. నువ్వు ఈ చిన్న క్వశ్చన్కి ఆన్సర్ ఇవ్వలేవు. రేపు పెళ్ళైనాక ఇంకెన్నో ఎన్నో క్వశ్చన్లు అడుగుతా, అవన్నీ ఎలా చెప్తావు? బిస్కెట్ లేదు, ఉంటే పాప తినేసింది, తీసుకుపోయింది. ప్యాకెట్ ఈడ వాడేసి ఒక్కుతుంది, మళ్ళీ వస్తుందమ్మ వయ్యారి ఉప్పుకుట. అది ఎట్లా నడుస్తుంది తెలుసా? నవ్వు వస్తుంది ఒక్కొక్కసారి, నవ్వు వస్తుంది ఒక్కొక్కసారి, దాని ఇష్టమే ఇష్టము. ఇంకొకటి మా చిన్న పొట్టాడు ఉన్నాడు కదా, వాడు వచ్చిండు అనుకో దీన్ని అస్సలు వదిలిపెట్టాడు నిజంగా. ఏమైందో లైవ్లోకి ఎవరు వస్తలేరు, ఒక్కరే ఉన్నారు లైవ్లోకి. అబ్బా, కాలు తిమ్మిరి పట్టింది.